సాగరంలో సంసారనావ పార్ట్ 41 రచన మీనా కుమారి గారు. అలివేలు వైపు చూస్తూ ఉంది కావేరి. నేడున్న మాయాకాలంలోని మాయలు లేని అమాయకమైన అందమైన సంసారాన్ని చక్కదిద్దుకునే తెలివిగల అమ్మాయి అని ముచ్చటగా చూసింది కావేరి అలివేలు వైపు. అలివేలు మాట్లాడుతూ, మరి మీ వారు నిన్ను ముందు నుండి బాగా చూసేవారు కాదా, లేకపోతే ఇలా అయ్యాక చూడడం లేదా అంటూ కావేరి పొట్ట వైపు చూపించి అడిగింది అలివేలు. లేదు, ముందు నుండే ఇష్టం లేదు అన్నది కావేరి అలివేలుకు అర్థమయ్యేలాగా సైగ చేసి చెబుతూ. మరి కడుపులో బిడ్డకు తండ్రి ఎవరు అని అందరూ అడుగుతారుగా, అప్పుడు నీకు బాధ కలుగుతుంది కదా, అప్పుడేం చేస్తావక్క, అప్పుడు నువ్వేం చేస్తావు పాపం అన్నది అలివేలు బాధగా చూస్తూ. కొత్తగా పరిచయమైన వ్యక్తులను మామూలుగా సరైన తెలివిగల వాళ్ళు, పట్టి పట్టని వాళ్ళు ప్రశ్నించని ప్రశ్న అలివేలు నోటి వెంట విన్న కావేరికి నిజంగానే కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. అలివేలు కావేరి వైపు చూస్తూ, బాధగా అనిపిస్తుంది. మా స్నేహితురాలు పద్మ ఉండేది. అలాగే ఆ అమ్మాయికి నెల తప్పిన తర్వాత వదిలేశాడు. ఆ అమ్మాయి వాళ్ళ తాతగారు చనిపోయారు, ఇక ఎవరూ ఆమెకు లేరు అని వాడు వదిలేసి వెళ్ళిపోయాడు వేరే దానితో. మా ఊళ్ళో వాళ్ళు ఎంతో ప్రయత్నించారు కానీ దొరకలేదు. అలా మోసం చేసే వాళ్ళని అసలు ఏం చేయాలో తెలుసా? నేనైతే వాడెక్కడున్నాడో తెలుసుకొని ఇదిగో అక్కడ పొట్లపాదుకి కర్ర పాతారు కదా, ఆ కర్ర పెట్టి ఇరగదీసేదాన్ని అన్నది కోపంగా అలివేలు. అయ్యో అలివేలు, భలే మాట్లాడతావు, కాసేపు ఏడుపు తెప్పిస్తావు, కాసేపు పరిగెత్తిస్తావు, మరి కాసేపు నవ్విస్తావు, మొత్తానికి శ్రీనివాస్కు తగ్గ పెళ్ళానివి నువ్వు అని ముచ్చట పడింది కావేరి. అలాగే చూస్తూ, నిన్నొక మాట అడుగుతాను అక్క, నిజం చెప్తావా అన్నది అలివేలు. చెప్పు అలివేలు అన్నది కావేరి. నువ్వు నల్లగా ఉన్నావు అని మీ ఆయన నిన్ను వదిలేశాడా అని నేను అనడం లేదు, మా పద్మని వాళ్ళ మొగుడు అలాగే వదిలేస్తాడు, ఆ తర్వాత అది బాధపడింది అన్నది అలివేలు. ఏం పర్వాలేదు, మాకదేమీ ఉండదు, శ్రీనివాస్ అంటే అందమైన అబ్బాయి, అందుకు తగ్గ అమ్మాయివి నువ్వు, నన్ను చేసుకున్న అబ్బాయి నాకు తగ్గవాడే, పెద్ద అందగాడు కాదు అన్నది కావేరి. అయ్యో, మా పద్మ చేసుకున్నవాడు కూడా పెద్ద అందగాడు కాదు, కానీ వాడికి అందగత్త కావాలట, అందుకే ఎప్పుడైతే పద్మ తాత చనిపోయాడో అప్పుడే దాన్ని వదిలేశాడు అన్నది అలివేలు. వంట నేనే చేస్తానని వంట మనిషికి చెప్పి ఒప్పించి అలివేలు సరదాగా మాట్లాడుతూనే వంట కార్యక్రమాలు పూర్తి చేసింది. ఈలోపు శ్రీరాములు వాళ్ళు శ్రీనివాస్ వాళ్ళు వచ్చారు కలిసి. శ్రీవాణికి కాలేజీలో సీటు దొరికింది అంటూ సంతోషంగా చెప్పాడు శ్రీనివాస్ అలివేలుకి. అబ్బా, అయితే శ్రీవాణి డాక్టర్ అయిపోతుందా అంటూ ఎంతో ఆనందపడిపోయింది అలివేలు. అయ్యో అక్క, మీరు భలేవారే, బైపీసీ గ్రూప్ ఇంటర్లోకి చేరడమే ఎంబీబీఎస్ చదివినట్లు ఫీల్ అయిపోతున్నారు. ఎంబీబీఎస్ కోర్స్ అంటే మాటలు కాదు, ఎంతో కష్టపడాలి. సీటు సాధించుకోవడం సులభమయ్యింది, అది కొంత నా తెలివితేటల వల్ల అని నవ్వుతూ చెప్పాడు శ్రీకృష్ణ. నా మార్కులు చూసి చెప్పలేదా ఏమిటి, ఇతను చెప్పిన మాటల వల్లే ఇచ్చేశారా నాకు సీటు అన్నట్లు కోపంగా చూసింది శ్రీవాణి శ్రీకృష్ణ వైపు. కోపంలో చాలా బాగున్నావంటూ చేతితో సైగ చేసి నవ్వాడు. ఎవరూ చూడకుండా శ్రీకృష్ణ పెద్ద ముదురులాగా ఉన్నాడు తల్లో, జాగ్రత్తగా ఉండాలి ఈ అబ్బాయితో అనుకుంది శ్రీవాణి.
చూస్తుంటేనేమో నాకు ఎంతో ఇష్టమైన పెద్ద వదినలాగా ఉండి చూపు తిప్పుకోబుద్ధి కావడం లేదు. కానీ అబ్బాయి కదూ, జాగ్రత్తగా ఉండాలి, ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి అని మళ్ళీ మనసుని మందలించుకుంది శ్రీవాణి. శ్రీరాములు శ్రీకృష్ణ వైపు చూసి భలే సరదా అయిన అబ్బాయి అంటూ అలా చూస్తూ ఉండిపోతే, దయచేసి మీ ఫ్యామిలీ నా వైపు అలా చూడకండి, నాకేదో భయంగా ఉంది, నాకు నేనే అబ్బాయినా అమ్మాయినా లేక ఎవరిని అన్న సందేహాలు కలుగుతున్నాయి సుమా అంటూ శ్రీవాణి వైపు చూసి ఒక రకంగా నవ్వి, శ్రీరాముల వైపు చూసి అమాయకంగా ముఖం పెట్టి, శ్రీనివాస్ వైపు చూసి పక్కున నవ్వాడు శ్రీకృష్ణ. ఏదేమైనా మంచివాడివి, కాలేజ్ సీట్ రావడానికి భలే హెల్పింగ్గా మాట్లాడాడన్నయ్య. శ్రీకృష్ణ మాటలు ఇలా ఉంటాయి కానీ చాలా సహాయం చేస్తాడు, స్వార్థం లేకుండా అన్నాడు శ్రీనివాస్ శ్రీకృష్ణ వైపు చూస్తూ. బయట ప్రపంచంలోని విడి వ్యక్తుల గురించి తెలిసిన శ్రీనివాస్కి శ్రీకృష్ణ తత్వం మంచిది అని అర్థమైపోయింది. నా వైపు చూస్తూ గుళ్ళో శ్రీకృష్ణుని చూసినట్లు భావిస్తున్నారా లేకపోతే ఏమిటో అలా ఉండిపోతారు అందరూ. హలో శ్రీనివాస్ గారు చెప్పండి మీరు మాట్లాడేది అని విషయం తెలిసిన కావాలని అంటూ మళ్ళీ నవ్వాడు శ్రీకృష్ణ. ఇంతలో చంద్రశేఖరరావు గారు బయటకొచ్చారు. హాస్పిటల్లో పనులు పూర్తి చేసుకొని నందన కూడా వచ్చింది. అందరూ కూర్చున్నారు. భలే సరదాగా మాట్లాడుతున్నాడు ఈ అబ్బాయి, ఈ అబ్బాయి అచ్చు మా వసుంధర అక్కలాగా ఉన్నాడు అని చాలా రహస్యంగా శ్రీకృష్ణ వైపు చూసి కావేరికి చెబుతూ ఉన్నది అలివేలు. పెద్ద పెద్ద కళ్ళు తిప్పుకుంటూ ఆ పక్కనే ఉన్న జానకి చేతులు తిప్పుతూ శ్రీకృష్ణ వైపు వేలు పెట్టి చూసింది. అవును అంటూ ఆశ్చర్యంగా కళ్ళు తిప్పుతూ చెబుతూ ఉంది. కొన్ని భాషలు తెలుసు కానీ మీ ఆడవాళ్ళు గుణగుణలాడే భాష నాకు తెలియదు. మీరు అక్కలే కదా, నా గురించి ఏం చెబుతున్నారు కావేరక్కకు అంటూ నవ్వాడు శ్రీకృష్ణ. ఏమీ లేదు శ్రీకృష్ణ, అక్క అంటున్నావు కాబట్టి చెబుతున్నాను. నీకు తెలుసుగా మా పెద్దక్క వసుంధర, అదే మా శ్రీరాములు బావగారి ముందు భార్య, ఆమెలా ఉన్నారు మీరు అన్నది గట్టిగా అలివేలు నవ్వుతూ. ముందు భార్య అంటే మీది ఎన్నో నెంబర్, రెండా అన్నాడు జానకి వైపు చూస్తూ. కాదు అనబోతున్న అలివేలు వైపు చూసి సైగ చేశాడు శ్రీనివాస్. అవును రెండో భార్య అన్నాడు శ్రీనివాస్. మీ ఫ్యామిలీ టోటల్గా నాకు చాలా విచిత్రంగా ఉంది, అయినా నచ్చేశారు మీరు. మీరంతా కూడా ఎలా ఉన్నా ఒక మాట మీద మాత్రం నడుస్తున్నారు. నా మనసులో అనుమానం ఏమిటంటే ఆయన శ్రీనివాస్ కాబట్టి అలివేలు అని మిమ్మల్ని చేసుకున్నారు, అదే శ్రీరాములు అని పేరు పెట్టుకొని జానకి గారిని ముందే పెళ్లి చేసుకుంటే మొదటగా మరొకరిని పెళ్లి చేసుకునే అవసరం ఉండేది కాదు, అక్కడే దెబ్బ కొట్టినట్టుంది అన్నాడు శ్రీకృష్ణ. నందన అలా మాట్లాడకు, ఏమీ తెలియకుండా. అక్కడ ఒక విషయం జరిగింది కదా, కొన్ని బాధలుంటాయి శ్రీకృష్ణ, అర్థం చేసుకుని మాట్లాడాలి, తప్పు నీ మాటలు, ఇతరులను బాధించకూడదు అన్నది నందన. నాకు తెలుసులే అక్క, బావగారు ఫోన్ చేయలేదని ఆ కోపం నా మీద చూపిస్తున్నావు కదా నువ్వు, నాకు తెలుసు. మళ్ళీ మా బావగారు ఫోన్ చేసే వరకు నందన అక్క కాస్త చిరాగ్గా ఉంటుంది, మధ్య మధ్యలో నన్ను తిడుతుంటుంది. చిన్నవాడిని కదా తప్పదు మరి పడక, ఇంకెవరిని తిట్టినా ఊరుకోరు కదా, నేనే అమాయకుడిని, నవ్వుతూ ఉంటాను, ఎప్పుడు మాట్లాడుతూ ఉంటాను, లాగా అని మాట్లాడుతూ యాక్టింగ్ చేస్తున్న శ్రీకృష్ణ వైపు చూసి అందరూ నవ్వారు. తప్పులేదు బాబు, మనసులో ఉన్న మాట నీ మనసులో ఉంచుకునే కన్నా ఇలా అడగడంలో తప్పే లేదు అన్నారు శ్రీరాములు గారు. ఎందుకో నాకు అసలు వీళ్ళు కొత్త వాళ్ళలాగా అనిపించడం లేదు, మన కుటుంబ సభ్యుల్లాగా అనిపిస్తున్నారు కదా అక్క అన్నాడు శ్రీకృష్ణ. శ్రీరాములు శ్రీనివాసులు అందరి వైపు చూస్తూ, నిజంగా ఇప్పుడు నువ్వు మాతో వస్తే, మా ఊరు వెళ్తే అక్కడ చాలామంది నిన్ను తమ కుటుంబ సభ్యుడివే అని కలిపేసుకుంటారు. చెప్పాలంటే వసుధమ్మ అత్తయ్య గారు తన కొడుకు అనేశారు అనుకో, అందరూ నమ్ముతారు. అప్పుడు నిజంగా నువ్వు మా కుటుంబంలో ఒకటి అయిపోతావంటున్న శ్రీనివాస్ మాటలకు శ్రీరాములు ఇంకా చాలే అలా మాట్లాడకండి అన్నట్లు చూశాడు. అందరూ భోజనాలు చేస్తూ ఉన్నారు. అలివేలు వంట నీదే కదూ అన్నాడు నవ్వుతూ శ్రీనివాస్. అవును, చూసారా కావేరక్క నా వంట ఎలా గుర్తుపడతారో, ఆయనకు అంత ఇష్టం అంటూ నవ్వింది అలివేలు. జానకి నవ్వుకుంటూ ఉంది. కారం ఎక్కువగా ఉంది, అందుకే ఈ ముద్ద తిను అంటూ అలివేలుకు ముద్దను చేత్తో ఆమె నోటికి అందించాడు శ్రీనివాస్. అందరూ ఆ దృశ్యాన్ని చూస్తూ ఉన్నారు. అన్యోన్యమైన దంపతులకు అరమరికలు లేవు అన్నది నిజమన్నట్లు అనిపించింది ఆ దృశ్యం. అమ్మో కారంగా ఉంది అన్నది అలివేలు. మరి అదే నీ కాస్త మనసులో ఏదైనా ఉంటే కారం ఎక్కువ వేసేస్తావు, నాకు మండాలనే కదా అన్నాడు నవ్వుతూ శ్రీనివాస్. కావేరి నెయ్యి తెచ్చి అందరికీ వడ్డించింది. మీరన్నీ అలా కనిపెట్టేస్తే ఎలా? ఇందాకడ మీ మీద కోపం వచ్చింది, ఫోన్ మాట్లాడుతూ మధ్యలో పెట్టేశారు. నా మాటలు మీరు వినరు, మీ మాటలు నేనే వినాలి మరి అన్నది అలివేలు. అది తప్పే కదా అన్నది సైగ చేస్తూ జానకి తన అభిప్రాయాన్ని ఆ విధంగా చెబుతూ ఉంది. నువ్వు కూడా ఏంటి ఊరుకోమ్మా జానకి అన్నాడు శ్రీరాములు. కాదు, అలివేలు చెబుతుంది చాలా నిజం అన్నట్లు మళ్ళీ సైగ చేసింది జానకి. ఈసారి జానకి చేతి ఎంగిలి శ్రీరాములు కంటికి కొద్దిగా తగిలి మండింది. అయ్యో భగవంతుడా, ఎంత పని జరిగిపోయింది. వెంటనే పైకి లేచి తన చెంగు ఎడమ చేత్తో తడిపి గబగబా శ్రీరాములు కంటిని తుడిచేస్తూ ఉన్నది జానకి. చాలు చాలక్క, నీ కంగారు చూస్తుంటే కంట్ల మంట ఏమో కానీ కన్ను పోయేలాగా ఉంది. అయ్యో బాబోయ్, ఎంత ప్రేమలు, ఎంత మమకారాలు, హహా అంటూ దీర్ఘాలు తీశాడు శ్రీకృష్ణ నవ్వుతూ. నువ్వు కూరలో వేసిన కారం నా నోట్లో మండింది, మా అన్నయ్యకు కంట్లో మండింది, వదినకు కళ్ళల్లో నీళ్ళొచ్చాయంటూ నవ్వేశాడు శ్రీనివాస్. ఆ కుటుంబాన్ని, ఆ దంపతుల ఆనందాల్ని, ఆ సంతోషాన్ని చూస్తున్న చంద్రశేఖర్ గారు శ్రీకృష్ణ వైపు ఒక రకంగా చూశారు. శ్రీవాణి అలాగే మౌనంగా కూర్చుంది. శ్రీకృష్ణ ముందు ఏం మాట్లాడాలో తెలియక ఏదైనా మాట్లాడుతుంటే వెంటనే ఏదో ఒకటి అంటున్నాడు. అందుకు భోజనమైన తర్వాత అందరూ కూర్చుండగా చంద్రశేఖర్ గారు చెప్పారు, మా ఇంట్లో ఎప్పటి నుండో కనపడకుండా పోయిన స్థలం కాగితాలు దొరికాయని, అవి కూడా అలివేలు వల్ల దొరికాయి అని, వాటి వల్ల ఇబ్బందులే పోయాయని అన్నీ ఎంతో ఆనందంగా ఆ స్థలం గురించి వివరాలు చెప్పుకున్నారు. చూడండి, మీరు అలా చెప్పారంటే ములగ చెట్టు ఎక్కుతుంది మా అలివేలు, కింద పడితే నేనే పట్టుకోవాలి, ఇబ్బంది కదూ, మామూలు బరువా అన్నాడు శ్రీనివాస్ నవ్వుతూ. తోటలోకి వెళ్ళాను, ములగ చెట్టు ఏమీ లేదు, అయినా నేనంత బరువు లేదు అని మీరే చెప్పారుగా అన్నది అలివేలు కోపంగా. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. ఆ డీటెయిల్స్ ఏమీ వద్దులే, కానీ ములగ చెట్టు ఉంటే ఎక్కుతావా ఏంటి అంటూ నవ్వాడు శ్రీనివాస్. అవును, ములగ చెట్టు ఎక్కితే పడిపోతారు అంటూ సైగ చేసింది జానకి. ఇక అందరూ నవ్వేశారు. అబ్బా భలే ఉంది, మిమ్మల్ని చూస్తుంటే నవ్వాగడం లేదు. నవ్వడం అంటే ఇష్టమైన నాకు మీ నలుగురు బాగా నచ్చేశారు, నువ్వు మాత్రం కాదు అన్నట్లు శ్రీనివాస్ వైపు ఒక రకంగా శ్రీవాణి వైపు ఒక రకంగా చూశాడు. ఏమిటి అందరి వైపు నవ్వుతూ చూస్తున్నా నా వైపు కోపంగా చూస్తున్నాడు, అందరి ముందు మంచివాడిలాగా ఉంటున్నాడు, అమ్మో పెద్ద డేంజర్, అసలు నమ్మకూడదు ఈ అబ్బాయిని అనుకుంది శ్రీవాణి. ఏదైనా ఫ్రీగా మాట్లాడదామంటే మా ఫ్యామిలీలో నెంబర్ లాగా వచ్చి పక్కనే కూర్చుని ఎంజాయ్ చేస్తున్నాడు అనుకుంది శ్రీవాణి. శ్రీకృష్ణ వైపు కోపంగా చూస్తూ నందన లోపల ఫ్రెష్ అయ్యి వచ్చి అక్కడికి వచ్చింది. జానకి గారికి ఒక చిన్న ఆపరేషన్లా చేస్తారు ముందు, ఆ తర్వాత ఏం చేయాలో తెలుస్తుంది. మెడిసిన్స్ ద్వారా అవుతుందో లేకపోతే అసలు ఏ విషయమో మనకు అప్పుడే అర్థమవుతుంది అంటూ చెప్పింది నందన. అబ్బా ఇంత ట్రై చేస్తుంది కదా అక్క మాట్లాడడానికి, తప్పకుండా మాట వచ్చి తీరుతుంది ఈ అక్కకు. నేను ఖచ్చితంగా చెబుతాను, కాబోయే డాక్టర్గా నువ్వు డాక్టర్ అయిపోయావు, కానీ ఆలోచించే విధానంలో లేజీగా ఉన్నావు. నేను డాక్టర్ని కాకపోయినా నాకు తెలుస్తుంది జానకి అక్కకు మాటలు వస్తాయి అని చెప్పాడు శ్రీకృష్ణ. ఒకసారి కొండనాలిక చూపించండి అన్నాడు శ్రీకృష్ణ. ఒరేయ్ ఒరేయ్ కాస్త ఆగరా బాబు, అన్నీ నాకే తెలుసు అంటావు, పేషెంట్ల దగ్గరికి వెళ్ళి భయపెడతావో ధైర్యం చెప్తావో తెలియదు, వాళ్ళు మమ్మల్ని ఎదురు ప్రశ్నలు వేస్తున్నారు, ఈ మందులు ఎందుకు ఇచ్చారు, అంత పవర్ మాకెందుకు, ఇలాంటి ప్రశ్నలు వేస్తున్నారు. ఏమీ తెలియని వాళ్ళు కూడా కొత్తగా ఏమిటి అని తెలుసుకుంటే విషయం తెలిసింది. డాడీ మొత్తం శ్రీకృష్ణనే చేశాడు, ఈ మందులు మీకు పవర్ ఎక్కువ అవుతాయి అని చెబుతున్నాడట అంటున్నారు. వీడు చూడండి నాకు రివర్స్గా తయారయ్యాడు అప్పుడే అంటున్నా. నందన మాటలకు అందరూ నవ్వేశారు. కావేరి కూడా ఆనందంగా అటు ఇటు తిరుగుతూ అందరితో కలిసి భోజనం చేసి మళ్ళీ అక్కడ కూర్చొని మామూలుగా ఉండేసరికి శ్రీనివాస్ మనసు కూడా కాస్త ఊరటగా అనిపించింది. ఒక ఫ్రెండ్గా ఆమె సుఖాన్ని కూడా కోరుకుంటున్నాడు. శ్రీనివాస్ శ్రీరాములు జానకికి చూపించి మంచి మందులు తీసుకున్నారు. ఆ విధంగా 6 నెలలు వాడిన తర్వాత మిగిలిన టెస్టులు చేసి చూస్తామని వేరే పెద్ద డాక్టర్ గారు చెప్పడంతో మందులన్నీ కూడా తీసుకున్నారు. మరొక పక్క శ్రీవానికి కాలేజీలో సీటు కూడా కన్ఫామ్ అయ్యింది. జాయిన్ అవ్వడానికి 10 రోజులు సమయం ఉంది. ఇక శ్రీనివాస్ తను ఆఫీస్లో జాయిన్ కావడానికి చంద్రశేఖర్ గారి ఆఫీస్కి వెళ్ళాడు. అక్కడ తన ఉద్యోగంలోని విధులను తెలుసుకున్నాడు. ఆఫీస్కు దగ్గరలో ఉన్న కాటేజ్ కూడా ఇచ్చారు. అక్కడితో శ్రీనివాస్కి కుటుంబంతో అక్కడే ఉండి చెల్లెల్ని తన దగ్గర ఉంచి కాలేజీకి పంపించవచ్చు అని నిర్ణయించుకున్నారు అందరూ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్లీజ్, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ చేయండి. శ్రీరాముల జంట, శ్రీనివాస్ జంట, శ్రీవాణి బయలుదేరారు తమ ఊరికి. చంద్రశేఖర్ గారు అలాగే చూస్తున్నారు వారి వైపు. శ్రీనివాస్ మాట్లాడుతూ, నేను ఒక వారం రోజుల్లో వచ్చేస్తాను, ఆఫీస్లో జాయిన్ అవుతాను సార్ అని చెప్పాడు వివరంగా. మొత్తానికి వచ్చిన పని పూర్తిగా సక్సెస్ అయ్యింది అనుకొని బయలుదేరుతున్నారు. అందరూ బయలుదేరుతుంటే కావేరి కాస్త దూరంగా ఉండి శ్రీనివాస్ వైపు ఒకసారి చూసింది. అయ్యయ్యో ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అంటూ అలివేలు కావేరి దగ్గరికి వెళ్ళి, మేము మళ్ళీ వారం రోజుల్లో ఇక్కడికే వస్తాము అని నవ్వుతూ చెప్పి, మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి, నందన గారి దగ్గర మీరు మందులు వాడుకోండి, మీ ఆరోగ్యం బాగుంటుంది అని చెప్తున్నారుగా అప్పుడు అని మాట్లాడుతున్న అలివేలు వైపు చూసి అలాగే అలివేలు అని నవ్వింది కావేరి. తెల్లారేసరికి సీతమ్మ కోట ఊరికి చేరుకున్నారు శ్రీరాములు వాళ్ళు. వాళ్ళు వెళ్ళేసరికి వసుధమ్మ గారు పాపాయిని భుజం మీద వేసుకొని పాట పాడుతూ ఉన్నారు. అందాల పాపవే నువ్వు, నీ నవ్వు జాబిలి పువ్వు, నీ కళ్ళు వెన్నెల రవ్వు, బోసి నవ్వుల పాపవే నువ్వు, అందాల పాపవే నువ్వు, అపరంజి బొమ్మవే నువ్వు, మీ అమ్మ రూపమే నువ్వు, మీ నాన్నకు దీపమే నువ్వు, ఈ ఇంటి దీపాల వెలుగువు నువ్వు, అందాల పాపవే నువ్వు అని పాడుతూ జోకొడుతుంటే పాపాయి నిద్రపోతూ ఉంది. ఆ పాట వింటూ తన్మయత్వంగా అలా నిలబడిపోయారు శ్రీరాముల జంట, శ్రీనివాస్ జంట. శ్రీవాణి పాట ఎంత బాగుందత్తమ్మా అంటూ ఆనందంగా చెప్పింది శ్రీవాణి. వసుధమ్మ గారి దగ్గరికి వచ్చి ఈ పాట నాకు నేర్పు పెద్దమ్మ అన్నది అలివేలు. నాకు కూడా నేర్పాలి అన్నట్లు సైగ చేసింది జానకి. అందరినీ చూసి చాలా సంబరపడిపోయారు వసుధమ్మ గారు. ఆదిశేషయ్య గారు నిద్రపోతున్నారు. నిజంగా వసుంధర తన కూతురు ఆ ఇంటి కోడలిగా ఉన్నంత వరకు ఆ ఇంటికి రావడమే కుదరలేదు. తన కూతురు కాలం చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడికి జానకి వచ్చిన తర్వాత తను కూడా ఈ ఇంటికి రావడం, ఇంట్లో వారితో సన్నిహితంగా ఉండగలగడం, పాపాయిని ఎత్తుకొని ఇలా ముద్దాడడం ఇదంతా కలలా అనిపించింది. భూషణం గారు కూడా ఇంకా నిద్ర లేవలేదు. మంగ తన పనులు తను హుషారుగా చేసుకుంటూ ఉంది. జానకి పాపాయిని చూసి బెంగ పెట్టుకుందా అన్నట్లు సైగ చేసి అడిగింది. లేదమ్మా లేదు అంటూ నవ్వింది వసుధమ్మ గారు. అలివేలు మాట్లాడుతూ, బంగారు పాప అలాంటి ఇబ్బందులు పెట్టదు మా బంగారు తల్లి అంటూ అలివేలు తన చేతితో పాపను తలను నిమిరింది. ఎవరికి వారు శుభ్రంగా ఫ్రెష్ అయిపోయారు. శ్రీవాణి రెడీ అవుతూ ఉంది. అద్దంలో తన కళ్ళను చూసుకుని ఒక్కసారిగా శ్రీకృష్ణను గుర్తు చేసుకుంది. ఎంత అందంగా ఉన్నాయి నీ కళ్ళు, చిత్రకారుడు చిత్రించాడేమో అనుకున్నట్లున్నాయని శ్రీకృష్ణ అన్నప్పుడు కోపంగా చూసింది తను శ్రీకృష్ణ వైపు. నిజంగా నా కళ్ళు అంతందంగా ఉన్నాయా అని చూసుకుంటూ తన అందానికి తనే మురిసిపోతుంది శ్రీవాణి. అబ్బా, కాలేజీలో సీటు మాత్రం ఒక రకంగా శ్రీకృష్ణ వల్లే తొందరగా దొరికింది. ఎందుకో ఆ ఇల్లు వారంతా ఎవరో తమకు తెలిసిన వారిలా అనిపించారు తప్ప బయటి వారిలా అనిపించలేదు. వారి స్నేహభావాలు, వారి సహాయ సహకారాలన్నీ కూడా చాలా బాగున్నాయి. సిటీ కల్చర్లో అలా హెల్ప్ చేసేవారు ఉండరు అని అనుకుంటారు అందరూ. కానీ చంద్రశేఖర్ గారి కుటుంబ సభ్యులందరూ మంచివాళ్ళు అనుకుంది శ్రీవాణి. అచ్చమ్మ దంపతులు వచ్చారు, నీకు మేనల్లుడు పుట్టాడు తెల్లవారుజామున అంటూ ఆనందంగా చెప్పారు అలివేలుకు. ఎంతో సంబరపడిపోయింది. మీ వదిన అల్లాడించిందే తల్లి అని అచ్చమ్మ చెబుతూ ఉంటే సోములు కూతురుతో మాట్లాడుతూ, నొప్పులు మీ వదినకేమో కానీ మీ అమ్మతో నేను తట్టుకోలేకపోయాను తల్లి, ఎంత భయపడిపోయిందో, కోడలికి ఏమైపోతుందో అని. అమ్మ కన్నా అత్తగారి దగ్గర గారాబం ఎక్కువైంది మీ వదినకు అని నవ్వుతూ చెబుతుంటే అందరూ నవ్వుకున్నారు. దేవరాణి గారు మంగను పిలిచి అందరికీ టిఫిన్ ఏర్పాట్లు చూడమని చెప్పారు. వెళ్ళిన పని జరిగింది రా అంటూ అడిగారు భూషణం గారు. జానకికి ఇంకొక 6 నెలల మందులు వాడిన తర్వాత వేరే టెస్టులు రాస్తారట నాన్నగారు, అప్పుడు చెబుతామన్నారు అని చెప్పాడు శ్రీరాములు. ఇక శ్రీనివాస్కి మంచి ఉద్యోగం వచ్చింది కంపెనీలో, ఇల్లు వసతులు అన్నీ కూడా వారే ఇచ్చారు, ఇబ్బంది లేదు. తమ్ముడు తన భార్యతో వెళ్ళొచ్చు. కాలేజీలో సీటు కూడా వచ్చింది మన శ్రీవానికి. బయట ఉండి చదవడం మీకు ఇష్టం లేదు కదా, అలాగే మన శ్రీనివాస్ దగ్గరే ఉండి చదువుకుంటుంది చెల్లాయి, ఇబ్బంది లేదు అన్నాడు శ్రీరాములు. అన్నీ చెప్పకనే చెప్పేస్తున్నాడు పెద్ద కొడుకు శ్రీరాములు. ఎప్పుడైతే మాట్లాడడం మొదలుపెట్టి ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం అడగడం మొదలుపెట్టాడు అప్పటి నుండి భూషణం గారు పెద్ద కొడుకు మాటను కాదు అని చెప్పడం లేదు. అలివేలు చీర కట్టుకుంటూ ఉంది. లేత అరిటాకు పచ్చ చీరలో అందంగా మెరిసిపోతుంది అలివేలు. ఒక్కసారిగా శ్రీనివాస్ దగ్గరకు తీసుకున్నాడు అలివేలును. వదలండి అన్నది అలివేలు కాస్త కోపంగా. ఎందుకు వదలాలి, నా భార్య నా ఇష్టం అన్నాడు శ్రీనివాస్ నవ్వుతూ. అలివేలు చెవి కొరుకుతూ ఆమె మెడ వంపుల్లో ముద్దులు గుప్పిస్తూ వదలండి అంటున్న అలివేలు మాటకు మరింత రెచ్చిపోతూ దగ్గరకు తీసుకొని తలుపు గడియ వేసేశాడు శ్రీనివాస్. ఏమిటి నీ మొండితనం, పస్తులున్నప్పుడు రుచికరమైన ఆహారం ఎదురుగా ఉంటే ఎవరాగుతారన్నాడు నవ్వుతూ శ్రీనివాస్. ఆగకపోతే అరిటాకు తెచ్చుకొని శుభ్రంగా వడ్డించమని చెప్పండి మంగను, తినండి వెళ్ళి, ఇష్టమైన భోజనం అన్నది అలివేలు. ఊరు వెళ్ళాక పొగరు పెరిగిందా అలిబిలి అమ్మాయి అన్నాడు శ్రీనివాస్. లేదు, మీ బుద్ధి తెలిసింది అన్నది కోపంగా అలివేలు. ఏమైంది? అక్కడ అన్నీ మాట్లాడుకున్నాం, కరెక్ట్గా చెప్పుకున్నాం, మళ్ళీ గొడవ మొదలుకొచ్చిందా అని అడిగాడు శ్రీనివాస్. అసలు అదంతా ఎందుకు? కావేరక్క గురించి నాకు చెబితే ఏమైంది? నిజానికి కావేరక్క చాలా మంచిది పాపం అంటున్న భార్య చెయ్యి వదిలేశాడు శ్రీనివాస్. ఇక ఆపుతావా ఆ మాటలు? అమాయకమైన భార్యను ఇష్టంగా దగ్గరకు తీసుకుంటే పక్కింటి పాలు పోసే అమ్మాయి అందాన్ని గురించి చెప్పిందంట నీలాంటిది మనసులో అనుకొని ఈసారి నిన్నెవరూ కాపాడలేరు అంటూ ఎత్తుకొని మంచం దగ్గరకు తీసుకెళ్లాడు అలివేలుని శ్రీనివాస్. ఇప్పుడు బరువు అనిపించడం లేదా అన్నది అలివేలు. ఎలా అనిపిస్తావు, ఇప్పుడు బరువు అనిపించవు, తర్వాత బరువు పెరుగుతావుగా అంటూ చిలిపిగా నవ్వుతూ ఆనందంగా అలివేలు అందాలలో ఆనందంగా ఒదిగిపోయాడు శ్రీనివాస్. ఇప్పుడే కదా స్నానం చేసింది అన్నది అలివేలు కాస్త కోపంగా. అయినా అలివేలు అరిటాకు పచ్చరంగు నీ ఒంటికి ఎంత బాగుందో, ఈ పెదవి వంపు ఉంది చూశావు అంటూ అలివేలు పెదవిని సుతారంగా తన వేలితో రాస్తూ ఇక్కడ శృంగార కావ్యం రాసేయవచ్చు అంటూ తన పెదవులతో ముద్దాడుతూ ఈమె మనసును తన వైపుకు మళ్లించుకున్నాడు శ్రీనివాస్. శ్రీరాములు షర్టు మార్చుకుంటూ ఉన్నారు. వెనక నుండి వచ్చి జానకి శ్రీరాముల్ని హత్తుకుపోయింది. జానకిని దగ్గరికి తీసుకొని ఆమెను ముద్దు పెట్టుకొని ఈ కార్యక్రమాలు సాయంత్రం చూడొచ్చుగా అని నవ్వుతూ పొలం దగ్గర ముఖ్యమైన పనులు ఉన్నాయి మరి అంటూ నవ్వాడు శ్రీరాములు. సిగ్గుపడింది జానకి. జానకి పలక తీసుకొని బలపంతో రాస్తూ ఉంది. ఏమని రాశావు? కొంపతీసి చదవటానికి ఉంటుందా అంటూ నవ్వాడు శ్రీరాములు. వలపుల వానలలో చిలిపి చినుకులలో తడవాలి అని ముచ్చటగా ఉంది మనసుకు అన్న మాటలు అందంగా రాసింది జానకి. అబ్బో, మాటలు రావు అన్న మాటే గాని అసలు ఎవరికీ తెలియని విషయాలు నీకు చాలా తెలుసు, కవిత్వం రాస్తున్నావా అంటూ నవ్వాడు శ్రీరాములు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. నేను బాగా రాయగలను, నాకు చాలా వచ్చు అని వసుంధర అక్క కూడా ఎంతో మెచ్చుకునేది నన్ను అని మళ్ళీ రాసింది పలక మీద జానకి. ఓహో, మంచి విషయమే అన్నాడు శ్రీరాములు జానకి బుగ్గను మృదువుగా గిల్లుతూ. జానకి వంగి శ్రీరాములు పాదాలను కళ్ళకద్దుకుంది. ఇప్పుడు ఇదెందుకు అన్నాడు శ్రీరాములు నవ్వుతూ. పతియే కదా ప్రత్యక్ష దైవం అని రాసింది పలక మీద జానకి. సరిపోయింది, అందుకని ఇక్కడ కూర్చోబెట్టి పూజలు గాని చేస్తావా ఏమిటి నాకు అంటూ నవ్వేశాడు శ్రీరాములు. పకపక నవ్వింది జానకి. అయినా మీ ఆడవాళ్ళు ఎంత వడంబడిగా ఉంటారు, వేర్వేరిళ్ల నుండి వచ్చిన అలివేలు నువ్వు, అలివేలు తరపున నువ్వు వాదించావు చూశావు, అది కూడా మాటలు రాకపోయినా పలక మీద రాసినప్పుడు నాకు నవ్వు ఆగలేదు, ముచ్చటేసింది. కానీ మీ తోడికోడళ్ళు ఒకే మాట మీద ఉండే కట్టుబాటు చాలా నచ్చింది నాకు అని నవ్వేశాడు శ్రీరాములు. మీ అన్నదమ్ములు కూడా ఒకే మాట మీద ఉంటారుగా మరి, మీ తమ్ముడు తరపున మీరు మంచిగా చెప్పారుగా, మాకు మేము అంతేగా అని పలక మీద రాసి నవ్వింది జానకి. అమ్మో, నీకు మాటలొస్తే అప్పుడుంటుంది మా అందరి పని, అందరినీ మాటలతోనే కూర్చోబెట్టేస్తావు కదూ అంటూ ముచ్చటగా నవ్వారు శ్రీరాములు. ఈ తెల్ల అంచు చీర ఎంతో అందంగా ఉంది జానకి నీకు అంటూ మెచ్చుకున్నారు శ్రీరాములు భార్య వైపు ప్రేమగా చూస్తూ. మీ అందం ముందు నేనెంత అని పలక మీద రాసింది జానకి. అది చదువుకొని ఏదో ప్రేమలేఖ చదివినట్లు ఉంటుంది ఎప్పటికప్పుడు పలక మీద నీ మనసు పలికే మాటలు నాకు అని నవ్వేశాడు శ్రీరాములు. జానకి కూడా అందంగా నవ్వేసింది. శ్రీవాణి తలుపు కొట్టి లోపలికి వచ్చింది. ఊరు నుండి వచ్చాక బయటకి రావడం లేదు, చిన్నన్నయ్య వాళ్ళు బయటకి రాలేదు, మీరు కూడా రాలేదు, అందుకే పాపాయిని నేనే తీసుకొచ్చాను అన్నయ్య అంటూ వచ్చింది శ్రీవాణి. పాపాయి ఆనందంతో తండ్రి మీదకు దూకింది. ఎత్తుకొని ముద్దాడాడు శ్రీరాములు. నా బంగారు తల్లి, మా అక్క రూపానివే నువ్వు అని మనసులో అనుకుని జానకి పాపాయిని తీసుకొని ఎంతో మురిసిపోయింది.
శ్రీవాణి ముచ్చటగా నవ్వింది. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.